నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను మనం తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో ద్వితీయ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా లక్కీగా ఉండబోతూ ఉంది. మీ కలలు నెరవేరుతాయి. మీకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్న అన్ని పనులలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తప్పకుండా విజయాలను పొందుతారు. నూతన అవకాశాలు మీకు అందివస్తాయి అనే చెప్పుకోవాలి. ఉద్యోగులకు చక్కటి ప్రమోషన్లు అనేవి, ఇంక్రిమెంట్లు అనేవి పెరగబోతూ ఉన్నాయి. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా మంచి మంచి జాబ్స్ అనేవి వస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా మీకు పెరుగుతాయి. మీకు ఉల్లాసం, సంతోషం కలుగుతుంది. అన్ని రకాల లాభాలను మీరు పొందుతారు. ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా ఇప్పుడైతే తొలగిపోబోతూ ఉన్నాయి. విజయాలను మీరు అందుకుంటారు. అలాగే వ్యాపారాలు కూడా గతంలో కంటే ఇప్పుడు పుంజుకుంటాయి. వ్యాపారాలు సక్సెస్ బాటలో సాగుతాయి. లాభాలు ఆశించిన విధంగా దక్కబోతూ ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా మీరు అయితే చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా పెండింగ్లో పడినటువంటి పనులు, గతంలో ఆగిపోయిన పనులు అన్నిటినీ కూడా ఇప్పుడు మళ్ళీ మీరు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఇక వృషభ రాశి వ్యక్తులకి అన్ని పనులలో కూడా తప్పకుండా విజయాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇదివరకు ఆగిపోయినా ఇక తిరిగి రావు అనుకున్న డబ్బులు ఇప్పుడు అయితే మీ చేతికి అందుకోబోతూ ఉన్నారు. చిన్ననాటి స్నేహితులను కూడా మీరు తప్పకుండా కలుసుకుంటారు అని చెప్పుకోవాలి.